వరవాహనాయ మాతంగ చర్మ వసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ.
చెప్పండి బాబు.
గణపతి.
అచ్చా అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
First class.
అచ్చా, ఈరోజు మీరు ఇక్కడ ఏం ఏ ప్రదర్శనపై పర్ఫామ్ చేయడం జరిగింది?
అదిగో భద్రాద్రి.
Very good. అది మీకు డ్యాన్స్లో ఏవేవి వస్తుంది?
అన్నీ వస్తాయి.
Very good. అది అన్నీ అంటే ఏదేది? కూచిపూడి, భరతనాట్యం, ఏ?
సాంగ్స్.
అచ్చా
ఇదిగో ఇదిగో భద్రాద్రి. కొండలలోన అదిగో అదిగో
అచ్చా.
అదిగో. ఇందాకేదో డాన్స్ చేసావుగా.
ఇక్కడ కాకుండా మీరు ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా? ఇక్కడ కాకుండా మీరు ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా?
ఆ
చేసా ఎక్కడ చేశారు?
జగ్గపేట,
అచ్చా,
విజయవాడ, తిరుపతి.
ఇంకా? అచ్చా, ఇంకా మీ స్కూల్లో ఫంక్షన్స్లో?
చేశారా? అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా ఇంకేం వస్తుంది? ఇంకా వేరే యాక్టివిటీస్ ఏమొస్తుంది? Painting, painting, swimming, ఇంకా
painting, swimming, సంగీతం.
సూపర్, సంగీతం, సింగింగ్, పాట పాడడం. ఏదైనా పాడండి, చిన్న పాట పాడండి, చిన్న పాట పాడండి.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మయకారాయ నమ శివాయ.
Very good. అచ్చా, మీ గురుగారి పేరు? మీ గురుగారి పేరు?
మా టీచర్ పేరు అన్నపూర్ణ.
ఎస్ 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 చెప్పండి. Very nice. ఎన్ని మంత్స్ నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
Six months.
Very good. మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
ఆహా, వెరీ నైస్. మళ్ళీ చెప్పండి.
Doctor.
Doctor, very nice. ఇంకా మీకు ఎలా అనిపించింది? మీరు స్టేజ్ మీద డాన్స్ చేస్తున్నారు, పర్ఫామ్ చేస్తున్నారు కదా, ఇక్కడ ఆడియన్స్ అందరు మెచ్చుకుంటున్నారు, బాబు బాగా చేస్తున్నాడు అని అన్నారు. మీకు ఎలా అనిపించింది?
బా బాగున్నాను.
Very good. అచ్చా, ఇంకా ఇంకా చెప్పండి, మీ గురుగారు ఎలా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్?
సూపర్.
అచ్చా, మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా? ఇన్స్పిరేషన్ చెప్పండి, ఎవరు? Very nice, very nice. మీ ట్రైనింగ్ తీసుకుంటున్న అకాడమీ పేరు చెప్పండి. Thank you sir. ఈరోజు మీ బాబు పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు, చాలామంది మెచ్చుకున్నారు. అయితే మీరు మీడియా ద్వారా గురువు గారికి కానివ్వండి, ఈ ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి కానివ్వండి, ఆర్గనైజర్ కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాట్లు అవి చేశారండి. ప్రతి ఒక్కళ్ళు పెర్ఫార్మెన్స్ బాగా ఇస్తున్నారు పిల్లలు. ఇదే విధంగా కనుక మనం ప్రతి ఒక్కరికి కనుక ఈ అవకాశాన్ని కల్పిస్తే కనుక ఈ పిల్లల భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కళలు అనేది ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో చాలా అవసరం పిల్లలకి, సంగీతం కానీ డ్యాన్స్ కానీ. ఇది కనుక కంటిన్యూగా ముందుకు తీసుకెళ్ళగలిగితే భవిష్యత్తు బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మీ బాబు, మీ పేరు?
నా పేరు అక్షర.
అచ్చా, మీరు ఇక్కడ
శ్రీ పూజ.
అచ్చా, మీరు ఏం ఏం పర్ఫామ్ చేశారు ఈరోజు? మీ పేరు? ఇలా వెనకాల టూ లైన్స్లో డివైడ్ చేయండి.
పేరు నా పేరు ఆర్ద్ర.
ఏ ఏ అంశంపై మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? ఏ పాట మీద?
కూచిపూడి.
అచ్చా, మీ గురుగారి పేరు?
మా గురు మానస మేడం.
అచ్చా, ఓకే. మీరు చెప్పండి. అందరు టూ లైన్స్లో డివైడ్ కండి, అందరు ఒక ఫ్రేమ్లో రావాలి, పేపర్లో వేస్తాం.
నా పేరు మనోజ్ఞ.
ఎస్, మీ గురుగారి పేరు?
మానస.
అచ్చా, ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
పుష్పాంజలి.
అచ్చా, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
ఏడు.
మీరు?
నా పేరు మహిత. మా గురుగారి పేరు మానస.
ఇవాళ నేను చేసిన సాంగ్ అదిగో అల్లది. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే
నా పేరు సహస్ర.
ఓకే గట్టిగా గట్టిగా.
మా గురువు గారి పేరు మానస.
ఓకే,
ఇవాళ మేము చేసిన సాంగ్ శివశ్లోకం.
ఈరోజు మీరు ఏ పాట మీద, ఏ అంశంపై పర్ఫామ్ చేయడం జరిగింది? ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
నా పేరు పల్లవి.
ఓకే.
మా గురువు గారి పేరు మానస.
ఓకే,
నేను ఇవాళ శివశ్లోకం.
మీరు డాన్స్ ట్రైనింగ్ ఎన్ని నెలల నుంచి తీసుకుంటున్నారు?
వన్.
వన్ ఇయర్ నుంచి. One year, okay. అచ్చా, ఏ ఏ క్లాస్ అవుతున్నారు? ఏ క్లాస్ అవుతున్నారు? మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు చెప్పండి.
ఏమవ్వాలనుకున్న పెద్ద తర్వాత?
అచ్చా, police. Very nice, very nice, very nice. అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు? మీ గురుగారి పేరు? Very good. మీకు ఇంకా డాన్స్తో పాటు ఇంకా ఏం వస్తుంది వేరే యాక్టివిటీస్ చెప్పండి? వేరే activities. Okay okay, very good.
నా పేరు తన్విక.
ఓకే,
మా గురువు గారి పేరు మానస.
నైస్.
నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
ఏ పాట?
కరేశ్వర.
అచ్చా, ఇంకా మీకు డాన్స్తో పాటు ఇంకా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది? సింగింగ్, పెయింటింగ్, సింగింగ్ ఒక చిన్న పాట పాడండి, హాఫ్ మినిట్.
సింగింగ్. నందిని నందిత మేదిని విశ్వ విమోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని బోరి కుటుంబిని బోరికతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
Super super.
పేరు మోక్షశ్రీ.
ఓకే, మీ గురుగారి పేరు?
లావణ్య. లావణ్య.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
నేను మూడో తరగతి చదువుతున్నాను.
అచ్చా, ఎక్కడి నుంచి రావడం జరిగింది మీరు? ఏ డిస్ట్రిక్ట్ నుంచి?
బేజుపల్లి నుంచి,
ఇక్కడ రికార్డింగ్ రికార్డింగ్ అవుతుంది మీకు కాదు.
ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి.
అచ్చా, మీకు డాన్స్తో పాటు ఇంకా ఏమేమి వస్తుంది?
మూషికవా.
అచ్చా, అందరూ మీ పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు ఆడియన్స్, మీకు ఎలా అనిపించింది? How do you feel about this?
Happy.
Very nice. Yes, మీ మీరు చెప్పండి అన్నమాట, ఫాస్ట్ చెప్పండి.
నా పేరు మోక్షశ్రీ.
ఓకే
సత్తుపల్లి నుంచి వచ్చాను.
ఓకే
మా మా గురుగారి పేరు లావణ్య మేడం.
ఓకే
నేను ఖమ్మం డిస్టిక్ నుంచి సత్తుపల్లి వచ్చాను.
ఓకే
నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
ఇంకా ఇంకా మీకు ఏ పాట మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది ఇందాక?
సౌభాగ్యలక్ష్మి.
ఓకే, మీకు కా- కూచిపూడి కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్ ఇంకేమేమి వస్తుంది? Painting, skating.
Painting.
Okay, మీరు ఎన్ని మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
సిక్స్.
సిక్స్. మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
నా పేరు జనితా శైలి.
ఓకే.
నేను ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి నుంచి వచ్చాను.
ఓకే.
నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను చేసిన పాట పేరు ముష్టి.
ఓకే, ఇంకా మీ గురుగారి పేరు, మీ అకాడమీ పేరు, ట్రైనింగ్ తీసుకున్నాం ఎక్కడ ట్రైనింగ్?
మా అకాడమీ పేరు సత్య కూచిపూడి అకాడమీ.
Okay okay
నాకు ఇష్టమైన అండ్ మా టీచర్ పేరు Lavanya madam.
okay, very nice. మీ ఇది మీ రెండు.
నా పేరు హన్షిత. నేను ఐదవ తరగతి నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా గురువుగారి పేరు లావణ్య సుజాన మేడం.
ఓకే,
నేను ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చాను.
ఇంకా మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేయడం?
షతులాల.
చ- మీకు డ్యాన్స్ కాకుండా ఇంకేం వస్తుంది activity?
Song.
Okay, what's your dream?
Dream dance.
Dancer, very nice. మీరు?
My name is Mupranika.
Okay.
నేను ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చాను.
ఓకే,
మా గురువు గారి పేరు లావణ్య మేడం. నేను ఏరో ఆరో తరగతి చదువుతున్నా.
ఇంకా ఇక్కడ కాకుండా మీరు ఎక్కడైనా పర్ఫామ్ చేశారా? స్కూల్లో, ఫంక్షన్స్లో, వేరే దగ్గర ఎక్కడైనా చే- చేశారా?
సమ్మర్ హాలిడేస్లో పర్ఫామ్ చేస్తాను.
ఎన్ని మంత్స్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
Six months.
అచ్చా, thank you.
నా పేరు దర్శిని.
ఓకే.
నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను.
ఓకే.
సో మా అకాడమీ పేరు సత్య కూచిపూడి డ్యాన్స్ అకాడమీ. మేము ఏపీ నుంచి వచ్చాము. ఏపీ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట. సో మా టీచర్ పేరు మానస మేడము. ఈ ఒరిజినేటర్ వచ్చేసరికి మా డాడీ రామకృష్ణారావు. నేను పర్ఫామ్ చేసిన డ్యాన్స్ పేరు ఈరోజు లాస్యం
ఓకే, ఇంకా మీకు డ్యాన్స్ డ్యాన్స్లో ఏవేవి వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం ఏవేవి వస్తుంది?
కూచిపూడి.
ఓకే, డ్యాన్స్ కాకుండా వేరే యాక్టివిటీస్ ఏమన్నా?
డ్రాయింగ్స్.
డ్రాయింగ్. ఎడ్యుకేషన్ ఏం చేస్తున్నారు మీరు? ఓకే, అచ్చా, ఈ డ్యాన్స్ ట్రైనింగ్, ఎడ్యుకేషన్ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు timing?
సెవెంత్ అయిపోయి eight. Timing morning class, morning స్కూల్కి వెళ్తాం.
ఓకే.
ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా వచ్చేస్తాం.
Okay.
Five thirty to seven five thirty to six six కల్లా ఫ్రెష్ అప్ అయ్యి డ్యాన్స్ క్లాస్కి వచ్చేస్తాం.
ఓకే, మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా డ్యాన్స్ నేర్చుకోవడంలో?
అక్కడ నుంచి ఎయిట్ వరకు క్లాస్.
ఎవరు?
రాజేష్ అమ్మ.
సూపర్. అచ్చా, మీరు డ్రీమ్ ఏంది? మీరు పెద్దగా ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor And dancer.
doctor. Okay, ఇది మీరు ఆ, ఈ హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా చెప్పగలుగుతారా? ఈ కూచిపూడి నేర్చుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయి ఏమైనా చెప్పగలుగుతారా? ఎస్, చెప్పండి, షార్ట్ టైం.
డాన్స్ చేయడం వల్ల, స్టెప్స్ గుర్తుపెట్టుకోవడం వల్ల మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. సో మన బాడీ ఫిట్నెస్గా ఉంటుంది, ఏ రోగులు రావు మనకు.
Okay, thank you. Performance ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. వాళ్ళు ఇంత తక్కువ టైంలో ఇంత మంచి పేరు సంపాదించుకున్నారు. ఈరోజు పెద్దోళ్ళు మీదుగా బహుమతి కూడా అందుకోబోతున్నారు. దీన్ని మీరు ఎలా ఎలా రిసీవ్ చేసుకున్నారు? మీకు ఎలా అనిపి ఎలా అనిపిస్తుంది మీ స్టూడెంట్స్ సక్సెస్ ని చూసి?
ఫస్ట్ టైము మేము Hyderabad వచ్చి నంది స్వర్ణ నంది ప్రోత్సాహంలో పాల్గొనడం వల్ల మా పిల్లలు మేము చాలా ఆనందపడాము. ఫస్ట్ ఈ ఈ ప్రోగ్రాంకి రావడానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం బాగా ఉంది. మేము మేము గురువులకి గురువులు గారితోనూ తల్లిదండ్రులతోనూ ఇలా ప్రోగ్రాం వచ్చిందని చెప్తే వాళ్ళు మా మా దగ్గర నుంచి మేము ఎప్పుడు పెడతామా అని చెప్పి ఆతృతతో ఒకసారి పోస్ట్ పోయినది కూడా రెండోసారి డేట్కి చూసుకొని ఖాళీ చూసుకొని సెలవులు పెట్టుకొని అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు విద్యార్థులు బాగా ప్రోత్సహించడం వల్ల చేయటం వల్ల ఈ విజయ ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులందరికీ పిల్లలకు మా సత్యా కూచిపూడి డాన్స్ అకాడమీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ మీ ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు ఇక్కడ?
ఇక్కడ twenty numbers,
Twenty members. అచ్చా, మీరు
Sathupalli branch two, Jaggayyapeta branch one, Sathupalli Khammam జిల్లా, జగ్గయ్యపేట కృష్ణా ఎన్టీఆర్ డిస్టిక్.
అచ్చా అచ్చా ఎంతమంది స్టూడెంట్స్ని ఇప్పటివరకు మీరు తయారు చేసి ఉంటారు?
ఇప్పుడు వరకు sixty five members, one and half year.
sixty. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు? అచ్చా, వీళ్ళు ఇక్కడ కాకుండా అక్కడ డిస్ట్రిక్ట్స్లో కూడా పర్ఫామ్ చేస్తుంటారా?
అవును, ఆల్రెడీ మేము ఇండియా ఇండియా వైజ్గా మన ఆంధ్ర తెలంగాణ భవన్లో లాస్ట్ ఇయర్ పెర్ఫామ్ చేశాము. మన సిఎస్ గారు, ఆంధ్ర సిఎస్, మరి తెలంగాణ సిఎస్, మన ఎంపీ వీళ్ళందరి సమక్షంలో అవార్డు మా జగ్గయ్యపేట నుంచి ఏప్రిల్ పద్నాలుగో తారీఖున రెండు వేల పదమూడున వెళ్ళి అవార్డు పొందాము. నేషనల్ లెవెల్లో కాంపిటీషన్లో పిల్లలు పార్టిసిపేట్ చేశారు, విజయం సాధించి వచ్చారు.
సూపర్. ఇక్కడ ఈ సంస్థ మీ మీ స్టూడెంట్స్కి మీకు అవకాశం ఇచ్చినందుకు మీరు మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సంస్థకి, ఆర్గనైజర్కి?
ఈ అవకాశం ఇచ్చి మా నంది అవార్డు అనేది ఇప్పటి వరకు గురువులకి మరియు కళాకారులకి ఇచ్చారు, కానీ ఒక విద్యార్థులకి ఇవ్వటం ఇదే ఫస్ట్ మొదటిసారి. దాన్ని బేస్ చేసుకొని పిల్లల తల్లిదండ్రులు గురువు గారు ప్రోత్సహించ ప్రోత్సహించడం వల్ల మేము ఈ అవకాశాన్ని కల్పించిన ఈ యొక్క సంస్థ అదే అదే అధినేత వారికి మా సత్యా కూచిపూడి డాన్స్ అకాడమీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. మళ్ళీ అలాంటి అవకాశాలు మళ్ళీ కల్పిస్తే మేము ఖచ్చితంగా మేము వచ్చి పార్టిసిపేట్ చేస్తాం.
మీరు సూపర్. మీ ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీడియా ద్వారా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కళాకారుల్ని మరియు విద్యని మరియు విద్య బోధించే గురువులని ప్రోత్సహించి కళాశాలను పునరుద్ధరిస్తే కళా వైభవము రాబోయే మనుగడ పడుతున్న కళా వైభవాన్ని రాబోయే కాలంలో పొంగేలాగా చేయాలని చేస్తారని ఆశిస్తున్నాం.
చాలా సంతోషం.
ఏతో చెప్పండి.
మధుర
आज आप कौन से गाने पर यहाँ पर डांस करें?
స్వాగతం.
अच्छा, ले रहे कब से ले रहे ट्रेनिंग और स्टडी क्या चल रही है आपकी?
నైన్ నైన్ ఏ క్లాస్ చదువుతున్నావు?
आप
ఎన్ని ఇయర్స్ నుంచి, ఎన్ని మంత్స్ నుంచి డాన్స్ క్లాస్కి వస్తున్నావు? నైన్. Thanks.
Okay, మీ మీ గురుగారి పేరు?
నా పేరేంటి?
మేడం పేరు.
దుర్గశ్రీ.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు మీ డ్రీమ్ ఏంది? What's your dream? మీ పెద్దయ్యాక ఏమవ్వాలని?
నీ డ్రీమ్ ఏంటి చెప్పు.
పెద్దయ్యాక बोलो, डांसर बनना चाह रहे, डॉक्टर, इंजीनियर?
क्या बनते? डॉक्टर बनते।
గట్టిగా.
My name is
My name is Sunita. I'm studying in tenth now.
okay,
Uh, from one year, I'm learning uh, Kuchipudi dance near Durga Shri teacher. Uh, today we are going to uh, participate in uh, Nandi Arahita program in Telangana Parishad, uh, Saraswati Parishad Bhavan, and uh, there are many people performing here, and I'm so excited to perform, and uh, and thank you for giving this opportunity.
Kalavedika.
Super.
My name is P. Akshita. I'm studying eighth class now. I'm learning classical dance from my teacher from nine months.
ఏ అమ్మ, నువ్వు కూడా మాట్లాడు. link తీసుకోండి. CN channel అంట, channel news గూగుల్లో ఉందంట, నా దగ్గర లేదు గూగుల్లో.
My dream is to become a classical dancer. My teacher will we have a program at Saraswati, Saraswati
నేను ఏ పాట మీద మీరు డాన్స్ చేయడం జరిగింది? ఏ అంశం మీద?
అమ్మ మాట్లాడతావా?
Swagatam Krishna.
మాట్లాడు.
అచ్చా, మీకు డాన్స్ లో ఏవేవి వస్తుంది? ఏ ఏ డాన్స్ వస్తుంది?
ఎయిట్ మంత్స్ నుంచి dance,
Kuchipudi.
Classical dance, Kuchipudi.
one year అయిపోయింది.
అచ్చా, డాన్స్ కాకుండా వేరే యాక్టివిటీస్? పెయింటింగ్, Okay, ఇంకా సింగింగ్ ఏమైనా?
Drawing. Uh-huh.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
Classical dance.
Okay, మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
Teacher Durga Sri teacher.
Madam, మీ ప్రతి స్టూడెంట్స్ ని ఈరోజు పర్ఫార్మెన్స్ చేయడం అందరు మెచ్చుకున్నారు. మీకు ఎలా అనిపించింది? మీ స్టూడెంట్స్
చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరూ కూడా కొత్త బ్యాచ్, ఫస్ట్ టైం వీళ్ళందరూ స్టేజ్ ఎక్కారు. అది ఇంత పెద్ద నంది అవార్డు అర్హత ప్రోగ్రామ్ కి ఇంత మందిలో మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు ఈరోజు మీ?
ఇప్పుడు నైన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు ఈ నంది అర్హత ప్రోగ్రామ్ కి.
అచ్చా, మీ అకాడమీ పేరు, అది ఎక్కడ ఉంది మీ అకాడమీ?
తోక్ష డాన్స్ అకాడమీ, ఇది తుర్కయాంజాల్ కమ్మగూడలో ఉంది.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మేడం?
నాకు మూడు బ్రాంచెస్ ఉన్నాయి, అందులో ఇది ఒక బ్రాంచ్.
అచ్చా, ఇప్పుడు వరకు మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు?
నేను ట్వంటీ సెవెన్ మెంబర్స్ని తయారు చేశాను, అందులో ఈ నైన్ మెంబర్స్ని ఈరోజు తీసుకున్నాను.
మేడం, మీ బ్యాచ్కి అందరు మెచ్చుకున్నారు, పర్ఫార్మ్ బాగా చేశారని. డిసిప్లిన్తో పాటు వీరి పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నా పిల్లల్ని మెచ్చుకున్నారనగా నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీళ్ళు ఫస్ట్ టైం ఇంత పెద్ద స్టేజ్ ఎక్కినా సరే ఎటువంటి భయం లేకుండా వాళ్ళు హ్యాపీగా చేశారు. అంతే హ్యాపీగా మాకు కూడా అనిపిస్తుంది.
అచ్చా, ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మేడం?
చాలా చాలా చెప్పాలి. ఇంత మంచి ఆపర్చునిటీ నా మా పిల్లలకి మాకు కల్పించినందుకు చాలా thanks. చాలా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇదే ఆడిటోరియంలో ఇంకెన్నో చేయాలని ఇంకా కోరుకుంటున్నాం.
Thank you.
నా పేరు హర్షిత.
Yes.
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. నా అకాడమీ పేరు సిరిమువ్వ డాన్స్ అకాడమీ. నేను వచ్చేసి అదిగో అల్లదిగో సాంగ్ చేశాను.
మీ గురుగారి పేరు?
మా గురుగారి పేరు అను.
మీరు ఏ క్లాస్ ఏ క్లాస్ అవుతున్నారు?
అనిత. నేను ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. టాచన్ నుంచి వచ్చాము.
డ్యాన్స్లో ఏ అంశంపై మీరు డ్యాన్స్ చేయడం జరిగింది? ఏ పాట మీద?
అదిగో అల్లదిగో సాంగ్.
అచ్చా, డ్యాన్స్లో మీకు ఏవేవి వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం ఏవి వస్తుంది?
ఓన్లీ కూచిపూడి.
అచ్చా, డ్యాన్స్ కాకుండా వేరే యాక్టివిటీస్ ఏమొస్తుంది?
డాన్సింగ్,
ఓకే, లే ఇది కాకుండా వేరే యాక్టివిటీస్ ఏంటంటే పెయింట్,
పెయింటింగ్ అట్లా.
సింగింగ్,
సింగ్ వస్తుందా? Very nice. అచ్చా, మీ మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
అచ్చా,
ఇటు చూడు, అది పక్క నుంచి చెప్తే గలీజ్ ఉంటది.
నా పేరు భవానీ. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను సిరిమువ్వ డాన్స్ క్లాస్ అకాడమీ.
చేయి కిందికి పెట్టాలి.
ఓకే. మీ గురుగారి పేరు?
అనిత.
అచ్చా, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
అదిగో అల్లరి సాంగ్.
అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా ఇంకేమొస్తుంది? వేరే యాక్టివిటీస్?
డాన్స్ కాకుండా
సింగ్ సింగ్ వస్తుందా?
సింగింగ్.
ఒక చిన్న పాట పాడండి, ఒక హాఫ్ మినిట్.
పాడు భవాని, ఏదో ఒకటి పాడు. కట్టుకున్న ఓరి దేవా ఎన్ని కొండలాంటి పోరయ్యా, కట్టుకుంటా గాని కట్టమియా, కంటి పాప లెక్క చూసుకుంటా, ఏమే పిల్ల అట్టంటే ఏదో ఏదో అయితాంది, నువ్వు అలా చూస్తాంటే ఊపిరారిపోతున్నాను.
ఏమే పిల్ల అంటాంటే ఏదో ఏదో అవుతాంది, నువ్వు రాక జారిపోతున్నాది.
అచ్చా, మీకు డ్రీమ్, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలి?
ఏం కావాలని
Teacher teacher
Super super.
చెప్పు,
నీ పేరు చెప్పు.
My name is Deepa.
Yes.
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా.
ఏ క్లాస్ చదువుకుంటున్నావు చెప్పు.
ఏ
నేను థర్డ్ క్లాస్ చదువుతున్నా.
అచ్చా, మీ గురుగారి పేరు?
అనిత.
అచ్చా, మీరు ఎన్ని మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు, dance training?
One year అండి.
One year.
One year one year
One year.
One year. ఇంకా మీరు మీకు డ్యాన్స్ కాకుండా ఇంకేమొస్తుంది వేరే యాక్టివిటీస్?
Dance కాకుండా పాడు పాట.
ఒక చిన్న పాట పాడండి.
ఏ పాట పాడుతా?
మంచి నువ్వు కూడా వాడు పాడుండి.
హరివాసము పదివేల శేషుల పడగల అదిగో
పదివేల శేషుల పడగల మయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము.
హరివాసము అదిగో.
ఇంకా మీ మీ స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు, బాగుంది, వీళ్ళు బాగా పర్ఫామ్ చేశారు అన్నారు.
అదిగో అలా
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. మా పిల్లలు ఇంత దూరం వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయడం, వాళ్ళని అందరు మెచ్చుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉన్నది, చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మా సంస్థకి, ఆర్గనైజర్కి అందరికీ చాలా ధన్యవాదాలండి. మా నుంచి మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. మా మాకు ఈ అవకాశం ఇవ్వడం, మా పిల్లలకి ఇంత దాకా రావడము, ఇంకా మా పిల్లలకి ఇలానే చాలా అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మేడం, వీళ్ళు ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్, ఈ డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? టైమింగ్ కానివ్వండి,
వీకెండ్స్లో పిల్లలకి డాన్స్కి పంపిస్తామండి.
ఓకే ఓకే మేడం, ఎలా ఉంది ఇంత అద్భుతమైన వీళ్ళకు డిసిప్లిన్ కూడా అద్భుతంగా ఉంది డ్యాన్స్తో పాటు, ఎలా ఎలా గురుగారైనా మీ శిక్షణ కూడా ఉంటుందా?
ఇంకా మామూలుగా స్కూల్ అంతే. ఎక్కువ మటుకి గురువు గారిదే ఉంటుంది, వాళ్ళ దగ్గరే వెళ్తారు కదా డాన్స్కి. ఇంకా డాన్స్లో వాళ్ళు పర్ఫామ్ చేయడము గురువు గారు ఇస్తారు కదా, వెళ్ళే డిసిప్లిన్ అంతా వాళ్ళే చెప్తారు.
మేడం, వీళ్ళు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేయడం జరిగిందా?
జరిగిందండి, బిర్లా మందిలో చేశారు, ఇంకా అది రవీంద్ర భారతిలో చేశారు, శ్రీశైలంలో చేశారు.
ఓకే, రవీంద్ర భారతి మేడం, ఈ రంగంలో ఇంకా వీళ్ళకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా మీరు?
తీసుకెళ్తామండి, నేషనల్స్ వరకు తీసుకెళ్లాలని నా కోరిక.
Super, all the best and congratulations. నమస్తే సార్. పాప గారు, మీ పేరు, మీ గురుగారి పేరు, మీరు ఇక్కడ ఏ పాట మీద పర్ఫామ్ చేయడం అది చెప్పండి, అది న్యూస్ వేసి పంపిస్తా సార్కి
నా పేరు కృతిక.
గట్టిగా.
నా పేరు కృతిక. మా గురువు గారి పేరు స్మిత్ అను గారు.
ఓకే.
నేను చేసిన పాట పేరు అదిగో అల్లదిగో. Thank you.
అచ్చా, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
One year.
అచ్చా, ఇక్కడ కాకుండా మీరు ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా?
Potti Sriramulu university,
ఇంకా?
Isnapur.
Super. మీరు ఏ ఏ క్లాస్ చదువుతున్నారు?
Sixth class.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Super super super, very nice. అచ్చా, మీరు ఎలా ఇస్తున్నారు గురుగారు ట్రైనింగ్, డాన్స్ ట్రైనింగ్ ఎలా ఇస్తున్నారు?
చాలా బాగా.
అచ్చా, మీరు ఈ డాన్స్ ట్రైనింగ్ ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
బాగానే బ్యాలెన్స్ చేస్తున్నాను.
<laughs> బాగానే బ్యాలెన్స్ చేస్తున్నారా? అచ్చా, మీకు డాన్స్ కాకుండా ఇంకేం వస్తుంది వేరే activities?
Drawing, painting, act, speaking.
Very nice. Singing, ఒక చిన్న పాట పాడండి, ఒక హాఫ్ మినిట్, రెండు బిట్స్ పాడండి
అదిగో అల్లదిగో శ్రీహరివాసం, పదివేల శేషుల పడకలమయము.
గట్టిగా.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
సూపర్. ఇంకా మీ పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు అందరూ, ఆడియన్స్లో మెచ్చుకున్నారు, మీకు ఎలా అనిపించింది
I'm so proud of
sir? పాప గారు పర్ఫార్మెన్స్ పాప గారి పర్ఫార్మెన్స్ చాలా మంది ఆడియన్స్ మెచ్చుకున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది ఈ మాట విని?
మాకు చాలా గర్వంగా ఉంది. శాస్త్రీయ కళాకారిణిగా మా పాప ఇక్కడ చూడడము, అందరూ మెచ్చుకోవడము మాకు చాలా గర్వంగా ఉంది.
అచ్చా సార్,
ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ గురువు గారికి, ఆర్గనైజర్కి, ఈ మీడియా ద్వారా మేము వారికి తప్పకుండా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అచ్చా, పాప గారు డాక్టర్ అవ్వాలా అన్నారు పెద్ద అయ్యాక, మీ మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
మా సపోర్టు వందకు వంద శాతం ఉంటుంది.
సూపర్.
వాళ్ళ డాడీగా నేను ఖచ్చితంగా ఆమె ఏదైతే చెప్పిందో అది చేయడానికి ప్రయత్నం చేస్తా. డాక్టర్ అవ్వడానికి ఆమె ఏ చేయాలంటే అది చేస్తాను.
సార్, ఇంత అద్భుతమైన డిసిప్లిన్, నంబర్ డిసిప్లిన్ చాలా బాగుంది. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంది. ఎ- ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు ఇదంతా ఒక బాధ్యతగా? అంటే ఎ- ఎ- ఇది ఇదంతా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు మీరు? అలా నాలెడ్జ్ కానివ్వండి, డిసిప్లిన్ కానివ్వండి, టాకింగ్ పవర్ కానివ్వండి.
మాది మాది ముఖ్యంగా మాది రైతు కుటుంబము. మాకు ముందు నుంచి
ఓకే, అచ్చా. ఈ సక్సెస్ని పాప గారు ఈరోజు ఇంత చిన్న వయసులో ఒక సక్సెస్ ఒక మెట్టు ఎక్కారు. ఒక ఫాదర్గా మీరు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఎన్నో వేదికల మీద, పెద్ద పెద్ద వేదికల మీద ఆమె ప్రదర్శన ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Super sir, super sir, thank you sir.
ఈ పెద్దలకు మరియు ఇంత ఉత్సాహంగా పిల్లల్ని కార్యక్రమం తీసుకొచ్చిన తల్లిదండ్రులకు మా సత్య కూచిపూడి డాన్స్ అకాడమీ తరఫున గురువులకు, పెద్దలకు అందరకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరలా చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మేము ఖచ్చితంగా మా యొక్క సత్య గురుకుల సంస్థ నుండి జగ్గయ్యపేట మరియు సత్తుపల్లి నుంచి ఖచ్చితంగా మేము వస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం.
మీ గురుగారి పేరు చెప్పండి. అచ్చా, మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేయడం? ఉండండి, పక్కన ఉండండి. మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేశారు? అచ్చా, ఎన్ని ఏ- ఏ క్లాస్ అవుతున్నారు మీరు? అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? చేయలేదా? మీకు ఇంకేమొస్తుంది? డ్యాన్స్తో పాటు వేరే యాక్టివిటీస్ ఏమొస్తుంది చెప్పండి. డ్రాయింగ్ వస్తుంది. అచ్చా, ఎలా అనిపించింది ఈరోజు అంద పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం? How do you feel about this? మీ పేరు?
నాకు ఇద్దరు గురువులు ఉన్నారు. ఒక గురువు పేరు అంజలి, ఇంకో గురువు పేరు శ్రీలక్ష్మి.
అచ్చా, ఎన్ని మంత్స్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటికెళ్ళి.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు?
చీర
అచ్చా, మీరు ఏ ఈరోజు ఇక్కడ ఏ పాట మీద పర్ఫామ్ చేశారు?
చీర కట్టిన.
అచ్చా, మీకు ఇంకేమొస్తుంది ఇది డ్యాన్స్ కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్? అచ్చా.